హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ రోజుల్లో ప్రతి మనిషి కూడా ఎన్నో శారీరక వ్యాధులు, మానసిక వ్యాధులతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మనం తిన్న తిండి అటువంటిది. మన పూర్వీకులకి మనకి ఆహారం విషయంలో కానీ వాతావరణం విషయంలో కానీ చాలా మార్పులు జరిగాయి. దానివల్ల ఎంతోమంది ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారికి ఒక శుభవార్త. మనది కేకోటపాడు మండలం, చౌడవాడ గ్రామం, అనకాపల్లి డిస్టిక్. మన ఏరియాలో సబ్బవరం, మాడుగుల, అనకాపల్లి మినహాయించి ఇటువైపు కోటపాడు, దేవరపల్లి ఈ ఏరియాలో పిరమిడ్ ఎక్కడ లేదు. మన చౌడవాడలో పిరమిడ్ కట్టడం జరిగింది. ఉమామహేశ్వరరావు గారి ఫ్యామిలీ, ఇక్కడ మీనా మనోహర్ గారు కట్టారు పిరమిడ్. దాన్ని ఇక్కడ ఏంటంటే ఉచితంగా ధ్యానం నేర్పించబడును. ఎవరికైనా ఎటువంటి సమస్యన ధ్యానం నేర్పించబడును. ధ్యానం ఏంటంటే ధ్యానం సర్వరోగ నివారణి, ధ్యానం సర్వ పాపహరిణి, ధ్యానం సర్వ సత్య ప్రసాదిని, ధ్యానం సర్వభోగకారిణి. ధ్యానం చేస్తే ఎటువంటి రోగాలైనా సరే పోతాయి. ధ్యానం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ఆ ఏంటి అనేది, ధ్యానం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎవరెవరు చేయాలి, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా మేము చెప్తాము. ఇది శ్వాస మీద ధ్యాస. ఇలా ఆధ్యాత్మికమైనటువంటి ఈ శ్వాస మీద ధ్యాస పత్రిసార్ ఇచ్చిన ఒక మహావరం. అది మహావర ప్రసాదం అనుకోవాలి దీన్ని. ఇటువంటి ధ్యానాన్ని అందరూ యూజ్ చేసుకొని ఈ పిరమిడ్ని ఈ పిరమిడ్కి ఎవరైనా ఎప్పుడైనా రావచ్చు. ఇక్కడ కౌన్సిలింగ్ ఇవ్వడానికి కూడా ఉన్నారు. మీనా మేడం గారు సీనియర్ కౌన్సిలర్, ఆవిడ స్పిరిచువల్ ట్యాబ్లెట్స్లో కౌన్సిలింగ్ ఇస్తున్నారు. అలాగే ఇక్కడికి వచ్చి ఉచితంగా ధ్యానం నేర్చుకొని మీ భోజనం కూడా అరేంజ్ చేస్తాం. ఎవరైనా వస్తే, ముందుగా వస్తే భోజనం కూడా పెట్టి ధ్యానం నేర్పించి మేము పంపిస్తాము. ఈ యొక్క శక్తిని అందరూ వాడుకుంటారని మా యొక్క మనవి. Thank you friends.